అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వార్షిక ఆదాయం 7,50,000 దాటిన వారందరికీ కూడా ముఖ్య గమనిక, తప్పనిసరిగా ఈ విధంగా అమలు చేయాల్సిందే. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ట్యాక్స్ రిటర్న్స్ తప్పనిసరి అని చెప్పేసి జిల్లా జనరల్ సెక్రటరీ విష్ణువర్ధన్ రావు గారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. IT పరిధిలో పెన్షనర్లందరూ కూడా తప్పకుండా 2024-25 సంవత్సరానికి సంబంధించిన ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయాలని జిల్లా జనరల్ సెక్రటరీ విష్ణువర్ధన్ రావు గారు తెలిపారు. నగరంలోని పెన్షనర్స్ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇన్కమ్ ట్యాక్స్ నుంచి మినహాయింపు పొందిన పెన్షనర్లందరూ కూడా నగరంలోని తూర్పు సబ్ ట్రెజరీ వద్ద ఫామ్ 16 పాన్ కార్డ్ చూపించి తీసుకోవాలన్నారు. ఇక ట్యాక్స్ పడని పెన్షనర్లు కూడా 7,50,000 వార్షిక ఆదాయం ఉంటే 3,50,000 వరకు ట్యాక్స్లో మినహాయింపు వర్తిస్తుందని తెలిపారు. దీనికోసం ట్యాక్స్ పడని వారు కూడా నిల్ రిటర్న్స్ ఫైల్ చేయాలన్నారు. సో పెన్షనర్లందరూ కూడా ఫ్యూచర్లో తమ పెన్షన్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా పొందాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క IT రిటర్న్స్ని అయితే ఫైల్ చేయాల్సి అయితే ఉందండి. సో ట్యాక్స్ పడిన వారు కూడా నిల్ రిటర్న్స్ ఫైల్ చేయాలంటున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. పెన్షనర్లకు ఇబ్బంది లేకుండా ఆడిటర్ను ఏర్పాటు చేసినట్లు ఆయన కూడా తెలిపారండి. సో ఇప్పటి వరకు కూడా సుమారు 450 మందికి రిటర్న్స్ ఫైల్ చేయడం జరిగిందన్నారు. ఇక సైబర్ నేరగాళ్ళ నుంచి ఫేక్ కాల్స్ ఎక్కువగా వస్తున్న టైం ఇదండి. సో కాబట్టి పీపీఓ ఆధార్ ఐడి నెంబర్లు అడిగితే ఎవరు కూడా ఇవ్వవద్దని సైబర్ క్రైమ్ పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. కొత్త నెంబర్ల నుంచి ఫోన్ వచ్చి ఓటీపీ, బ్యాంకు ఖాతా, ఆధార్, పాన్ కార్డు వివరాలు అడిగితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఎవరు ఫోన్ చేసినా పెన్షనర్లు వారికి సంబంధించిన సమాచారం ఇవ్వవద్దు అని చెప్పేసి అంటున్నారు. ప్రతి ఒక్క పెన్షనరు ఉద్యోగి కూడా ఈ విషయాన్ని అయితే గమనించండి.